వారు ఉంటారు, వారు ఫ్రీగానే ఉంటారు. వారు పెద్దలు ACP Kiran Kumar గారు మన విశిష్ట అతిథి, వారిని మాట్లాడవలసిందిగా 2 నిమిషాలు విజ్ఞప్తి చేస్తాం.
సభకు నమస్కారం. ఈరోజు రాలేని పరిస్థితి అయినా కూడా ఆచార్య గౌరీశంకర్ గారి మీద గౌరవంతో వచ్చాను తప్పనిసరిగా వీలు చూసుకొని. నా మనవడిది అన్నప్రాసన ఈరోజు, ఇంట్లో అంతా బంధువులు ఉన్నారు. నేను మా బావగారు ప్రముఖ కవి రచయిత సిహెచ్ జేవి కుమార్ గారు ఇద్దరం కలిసి వచ్చాము. అక్కడ బంధువులను వదిలిపెట్టి రావడానికి కారణము
శ్రీ జేవి కుమార్ గారిని పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఎంతో మాట్లాడాలని ఉంది కానీ చాలామంది మన బీసీ కమిషన్ మాజీ మెంబర్ గారు ఉపేంద్ర గారు అన్న వీళ్ళందరూ కూడా వెళ్ళాలంటున్నారు కాబట్టి క్లుప్తంగా ముగిస్తాను. విశ్వబ్రాహ్మణ ధర్మపీఠాన్ని 1974లో స్థాపించింది మా కస్తూరి పెదమ్మ వాళ్ళ నాన్నగారు. అక్కడ మా పెదమ్మ గారు ఉన్నారు, ఎర్రోజు మాధవాచార్యులు గారు మా పెదమ్మ గారు ఉన్నారు. అదే మాధవాచార్య తాతయ్య గారి పెద్ద కూతురు మా పెదమ్మ కస్తూరి పెదమ్మ. పెదమ్మ తర్వాత మా అమ్మ కమలాదేవి. సో నేను మనవడిగా నన్ను విశిష్ట అతిథిగా మీరు తప్పనిసరిగా రావాలని ఈ ప్రత్యేక సందర్భం ఉంది, మీరు రావాలి కిరణ్ గారు అని వన్ మంత్ బిఫోర్ నాకు ఇన్వైట్ చేశారు మన ఆచార్య గౌరీశంకర్ గారు. సో అందుకని నేను ఈరోజు ఇంట్లో ఫంక్షన్ ఉన్నా కూడా అందరి బంధువులను వదిలిపెట్టి రావడం జరిగింది. నా అదృష్టం కొద్దీ మా పెదమ్మను కూడా చాలా రోజుల తర్వాత ఈరోజు చూశాను. ఇక్కడ మనం భాగ్యనగర్లో ఉన్న ఈ భాగ్యనగరం అనేది ఒక సముద్రము. ఒకళ్ళు ఒక దేశంలో ఎల్బీ నగర్ వైపు ఉంటే మేమేమో ఒక దేశంలో కొండాపూర్లో ఉంటాము. ఒక ఫంక్షన్ వెళ్ళాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఉద్యోగరీత్యా అరే మన సమయానుభావం వల్ల ఈ ట్రాఫిక్ అవాంతరాల వల్ల చాలా కష్టమవుతుంది హైదరాబాద్లో ఒకళ్ళనొకళ్ళని చూసుకోవాలంటే. పెదమ్మ మీరు కూర్చోండి దయచేసి, మీరు నిలబడి ఉంటే నేను మాట్లాడు. నమస్కారం, బాగున్నారు కదా? సో ఆ విధంగా ఎందుకంటే ఈ అందరూ కూడా చాలామంది మాట్లాడాలి, కొందరు వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి నేను ఎక్కువసేపు మాట్లాడకుండా క్లుప్తంగా విశ్వబ్రాహ్మణ ధర్మపీఠ స్థాపన ఉద్దేశము, దాని ప్రయోజనాలు, అవి సాధించాల్సినటువంటి ఆబ్జెక్టివ్స్, ఆశయాలు ఏంటనేది ఆచార్య గౌరీశంకర్ గారు చెప్పి ఉంటారు సభ ప్రారంభంలో, లేదా తర్వాత ఆయన విశదీకరిస్తారు. ఇందాక శ్రీనివాసాచార్య గారు చెప్పినట్టు ప్రతి జిల్లాకు ఒక కార్యవర్గం అనేది విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం తరపున మనం ఏర్పాటు చేసుకోవాలి, దాని ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటే ఇప్పటికీ యూనిటీ లేనటువంటి వెనుకబడిన జాతి అంటే మన విశ్వబ్రాహ్మణ జాతి. నాకు కొన్ని సంవత్సరాల క్రితము మా నాన్నగారు ప్రముఖ డాక్టర్, కర్నూలు ఆ ప్రాంతానికి, ఆయన ప్రొఫెసర్ ఆఫ్ ఎండోక్రినాలజీ డాక్టర్ తిరుమలాచార్య అని మా నాన్నగారు. సో ఆయన కర్నూలు జిల్లాకి బీసీ సంఘం అధ్యక్ష, బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా కొనసాగారు, కర్నూలు గవర్నమెంట్ జిల్లా హాస్పిటల్ సూపరింటెండెంట్గా.
ఆయన ఈ నోటు చూస్తారు అని నాకు తెలుసు. అయితే నాన్నగారిది పుస్తకం డౌరీ తీసుకుని సార్ నాకు
అప్పుడు కె కృష్ణమూర్తి గారు మంత్రిగా ఉన్నారు.
వాళ్ళు జెరాక్స్
సో ఆయన గౌరవాధ్యక్షులు బీసీ కులాలకి. ఎంత మా ఇంట్లోనే మా గార్డెన్లో పెట్టిన సభలో ఆయన కన్నా సామెత నాకు గుర్తొచ్చి, మీకు తెలియదని కాదు కానీ ఇక్కడ సందర్భోచిత సారం చెప్పాల్సి వస్తా ఉంది.
జెరాక్స్ లేదు సార్, మీరు ఇచ్చిన ప్రతిభా పురస్కారాలు నాన్న పేరుతో సార్, నేను చాలా ఉన్నాయి 90లో ఇచ్చిన ఆయన కోసం. ఆయన చూసి అడగనప్పుడు మంచిగా కూర్చుంటాను మాట్లాడు టీ తాగుతాను.
ఆయన అన్నాడు, మన బీసీ కులాలంతా కూడా ఎండ్రకాయలు లాంటి వాళ్ళు, పీతలు లాంటి వాళ్ళు. ఒక పీత పైకి వెళ్తుంటే ఈ రెండు కాళ్ళు ఇటు నాలుగు పీతలు ఇటు నాలుగు పీతలు లాగుతాయంట కిందికి.
ఆయన చేతిలో ఉండే అవకాశాన్ని
సో ఆ విధంగా దాంట్లో ఇంకా ఆ సామెతని అక్షరాల ప్రూవ్ చేసుకునే జాతి మనది విశ్వబ్రాహ్మణ జాతి.
అదే కదా. ఫోన్ చేసి తీసుకురా ఫైల్ అన్న తీసుకురా తీసుకురా అని చెప్తే తీసుకున్నాను.
మీరు ఏకీభవిస్తారో ఏకీభవించరో తెలియదు కానీ 34 సంవత్సరాలుగా నేను పోలీస్ ఆఫీసర్గా నేను చూశాను, అన్ని వర్గాలను చూశాను, అన్ని వర్గాల ప్రజలు నా దగ్గరికి వస్తారు. నేను లా అండ్ ఆర్డర్ ఆఫీసర్గా అన్ని జాతుల ప్రజల్ని కూడా నేను అబ్జర్వ్ చేశాను ఈ 34 ఏళ్ల పోలీస్ సర్వీస్లో. అందులో నేను ఇప్పుడు తెలంగాణ ప్రజలకు నేను సర్వీస్ చేస్తున్నా. నేను రాయలసీమ వాడినైనా ఆంధ్ర వాడినైనా తెలంగాణ ప్రజానీకానికి 35 ఏళ్ల నుంచి నేను సేవ చేస్తున్నా as a police officer in Telangana state. So నాకు ఇక్కడ బాగా సమగ్రమైన అవగాహన ఉంది మన జాతి గురించి. అన్ని జిల్లాల వాళ్ళు, అన్ని తాలూకాల వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మన విశ్వబ్రాహ్మణుడికి ఏదన్నా సమస్య ఉంది, పోలీస్ ద్వారా ఏదన్నా సహాయం కావాలనుకున్నప్పుడు ఒక కిరణ్ కుమార్కే ఫోన్ చేస్తారు. అది అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. నేను ఫాలో అప్ చేస్తాను, ఇంట్రెస్ట్ తీసుకొని విక్టిమైజ్ అయ్యాడంటే, మన విశ్వబ్రాహ్మణుడు విక్టిమైజ్ అయ్యాడంటే నేను పంతం బట్టి ఆ పని సాధించుకునేంత వరకు వదిలిపెట్టాను. అది కొంతమంది తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళకి, పెద్దలకు. నేను చేసి చూపించాను కూడా. సో ఈ విధంగా నేను అబ్జర్వ్ చేశాను, ఒకడు ఎదుగుతున్నాడంటే సహించలేని జాతి మనది విశ్వబ్రాహ్మణ జాతి. ఆ ఫీలింగ్స్ పోయి అందరూ సమాన అవకాశాలను అందిపుచ్చుకొని గొప్పగా జీవితంలో పైకి రావాలి, ఆర్థికంగా ఎదగాలి. ముఖ్యంగా ఈరోజు ఏవైతే ఉన్నత వర్గాలు ఉన్నాయో వాళ్ళు రాజ్యాధికారాన్ని వెలగబెడుతున్నారో వాళ్ళు కేవలం ఆర్థికంగా వాళ్ళు ముందంజలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈరోజు అధికారాన్ని చేపట్టారు, అధికారాన్ని అనుభవిస్తున్నారు. మనం కూడా ఆ దిశగా వెళ్ళాలంటే ఆర్థిక స్వావలంబనం ఇంపార్టెంట్. ఆ విధంగా ఎవరన్నా ఒకళ్ళు ఎదిగారంటే ఆర్థికంగా మనకు సమాజంలో మిగతా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసే మంచి మనస్సుని పెంపొందించుకోవాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆచార్య గౌరీశంకర్ గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, పోలీస్ పరంగా మన వాళ్ళకి ఎటువంటి సహాయం కావాలన్నా అర్ధరాత్రైనా నాకు ఫోన్ చేయొచ్చు. విక్టిమైజ్ అయితేనే, మనవాడు బాధితుడైతే న్యాయం కావాలంటే నన్ను అడగండి, నేను ఖచ్చితంగా పోరాడతాను. Thank you very much. జై వీర బ్రహ్మేంద్ర స్వామి, జై వీర కర్మణే, జై శ్రీ ఎర్రోజు మాధవాచార్యుల వారికి జై.
చేస్తా ఉన్నాం.